Gnrbhakti ఛానల్కు స్వాగతం. ప్రతిరోజు మనం మాఘపురాణంలోని ఒక్కొక్క అధ్యాయాన్ని వింటున్నాం. నిన్న మనం 27వ అధ్యాయం సులక్షణ మహారాజు కథను విన్నాం. ఈరోజు మనం 28వ అధ్యాయాన్ని విందాం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శివాయ గురవే నమః. maghapuranam 28వ అధ్యాయము క్రూర కథ. గృత్సమద మహర్షి జహ్ను మహామునితో ఇలా అన్నారు. మాఘమాసమున నదీ ప్రవాహ స్నానము చేసి శ్రీహరిని పూజించి మాఘవ్రతము ఆచరించిన వారి పుణ్య భాగ్యమును వినుము. అలాంటివాడు దివ్య విమానము ఎక్కి పూజ్యుడై తన వంశము వారినందరినీ సందర్శిస్తూ పుణ్యలోకమును చేరుతాడు. ఈ విషయమును తెలుపు మరి ఒక కథను చెబుతాను వినండి అని ఇలా ప్రారంభించారు. పూర్వము ద్వాపర యుగమున విదేహ దేశమున క్రూర అను పేరుగల శూద్ర స్త్రీ ఉండేది. ఆమె ఒక రైతు భార్య, మిక్కిలి కోపము కలది. ఆ దంపతులకు జ్ఞానియగు పుత్రుడు కలడు. అతడు దయావంతుడు, ధర్మాచరణము ఇష్టముగా కలవాడు. వాని భార్య పతిభక్తి కలిగినది, ఉత్తమురాలు. ఆమెకు ధర్మకార్యములను చేయుటము ఇష్టము. బంధువులకు, దీనులకు, అతిథులకు అందరికీ యథాశక్తిగా సేవ చేయునది. అత్తమామలకు ఎప్పుడూ సేవ చేస్తూ ఉండేది. క్రూర కోడలిని ఏ దోషము లేకున్నను నిందించి తిట్టేది అత్త. అప్పుడప్పుడు ఆమె భర్త అత్తమామలు పెట్టు హింసలను భరిస్తూ ఓర్పుతో వినయ విధేయతలతో వారికి యథాశక్తిగా సేవలు చేస్తూ ఉండేది. ఒకనాడు ఇలా హింసను పొంది దుఃఖిస్తున్న భార్యను చూచి క్రూర పుత్రుడు తన తల్లిదండ్రులతో ఇలా అన్నాడు. నాయనా, అమ్మా, నా మాటను వినండి. నా మాట కీర్తిని కలిగించునది, ధర్మమును సాధించునది. మీకు కోడలిపై కోపమెందుకు? కలహమునకు కారణమేమి? మీ శరీరములకు బాధను కలిగించు ఈ కోపముతో మీకేమి ప్రయోజనము? సర్వ సంపదలను నశింపజేయు కలహమెందుకు? నేను గాని నా భార్య గాని మీకేమైనా అపకారము చేసితిమా? మీ కోపమునకు కారణమేమిటి? నాకు కనిపించడం లేదు. పెరిగిన కోపముచే ఆయువు, ధనము, కీర్తి, సుఖము, గౌరవము, జ్ఞానము మున్నగువి నశిస్తాయి. సర్వజ్ఞులైన పెద్దలైన మీరు కోపమును మాని మాయందు దయను చూపి సర్వజన సమ్మతమైన ఓర్పు వహించండి అని అన్నాడు. పుత్రుని మాటలను విని క్రూర భర్తతో పాటు మిక్కిలి కోపంతో ఇలా అనింది. మూర్ఖుడా, పో పొమ్ము, నీవెంత నీ భార్య ఎంత? తల్లిదండ్రులకు ఇలా నీతులు బోధన చేయవచ్చునా? నీ భార్య ఏమి చేసిననో తప్పు లేదు అని పలికి కొడుకును కోడలిని మరలా మాటి మాటికి పలుమార్లు నిష్కారణముగా కొట్టింది. ఇలా దెబ్బలు తినుచున్న పుత్రుడు రోషమును చెందాడు. కాని సహజమైన శాంతమును పొందాడు. అయ్యో, తల్లిదండ్రులను ద్వేషించుట ఎంత తప్పు! అలాంటి వారు శాశ్వతముగా నరకానికి పోవుతారు కదా. తల్లిదండ్రులకు సమానమైన దైవము వేరొకటి లేదు. స్త్రీకి భర్తను మించిన దైవము లేదు. విష్ణువుతో సమానమైన దైవము లేదు. గంగతో సమానమైన తీర్థము లేదు అని ఆలోచించాడు. భార్యను తగు మాటలతో ఊరడించాడు. ఓర్పుగా ఉండమని సమాధానపరిచాడు. కోపిష్టియగు క్రూర కోడలిని కొట్టి ఒక గదిలో నుంచి తలుపులు మూసివేసింది. ఆమె కుమారుడి ఆకృత్యమును చూచి తల్లినేమియు అనలేక, పితృభక్తి వలన ఏమియు చేయలేక మౌనంగా బాధపడుతూ పూర్వము వలె తల్లిదండ్రులకు సేవ చేస్తూ ఉన్నాడు. కోడలు ఆ గదిలో 7 రోజులు అన్నము నీరు లేక ఆ విధముగా నిర్బంధములో ఉంది. ఇరుగు పొరుగు వారు, బంధుమిత్రులు, మిత్రులు ఈ పని కూడదని చెప్పినను క్రూర వారి మాటలను వినిపించుకోలేదు. కోడలిని అలాగే నిర్బంధించి పీడించింది. 7వ దినమున కోడలు అన్నము నీరు లేకపోవుటచే దుఃఖించి కృశించి మరణించింది. 12వ దినమున క్రూర కుమారుడు భార్యను చూడాలి అని తల్లికి తెలియకుండా తలుపు తెరిచి చూచాడు. మరణించిన భార్యను చూచి సంతాపమునంది నిశ్చేష్టుడయ్యాడు. కొంతకాలమునకు స్పృహ వచ్చి చిరకాలము దుఃఖించాడు. గాలికి పడిన చెట్టు వలె దుఃఖభారముచే నేలపై పడ్డాడు. క్రూరయు ఈ విషయము తెలిసి తలుపు తెరిచి ఉండుటను గమనించి కోపించింది. మరణించిన కోడలిని దుఃఖ వివసుడైన పుత్రుని చూచింది. ఆశ్చర్యము! ఆమెకు దుఃఖము ఎక్కువగా వచ్చింది. ఆమె చేతులతో కొట్టుకొనుచు చిరకాలము శోకించింది. ఆమె ఏడవటం చూసి అందరూ ఏమిటి అని చూడవచ్చారు. విషయమును తెలుసుకున్నారు. క్రూరను బహువిధములుగా నిందించారు. కొందరు బంధువులు కోడలి శవమును కొనిపోయి దహనము చేశారు. క్రూర కుమారుడు దుఃఖమును భరింపలేక అచట నుండలేక గంగా తీరానికి వెళ్ళిపోయాడు. కొంతకాలమునకు శోకభారముతో మరణించాడు.
క్రూర పశ్చాత్తాపాన్ని పొందింది. పుత్రశోకమును భరించలేక చిరకాలము దుఃఖించింది. ఆమె భర్తయు శోకించాడు. వారలా అధికముగా శోకించుటను చూచి జనులందరూ విచారించారు. కాని ఈ సమయమున విచారించి లాభమేమిటి? పుత్రశోకమును భరింపలేక నిద్రాహారములు మానిన వారు కొంతకాలమునకు మరణించారు. యమలోకమునకు చేరారు. వారు అసిపత్ర నరకము, కత్తుల బోను చిరకాలమును అనుభవించారు. తరువాత పంపా నదీ తీరమున సర్పదంపతులై జన్మించారు. రావి చెట్టు తొర్రలో నివసిస్తూ ఉన్నారు. కొంతకాలమునకు ధీరుడు, ఉపధీరుడు అను ఇద్దరు సజ్జనులు అక్కడికి వచ్చారు. పంపా నదిలో మాఘమాస స్నానము ఆచరించి సర్పదంపతులున్న చెట్టు కింద శ్రీహరిని అర్చించారు. మాఘమాస వ్రతమును, మాఘ పురాణమును చెప్పుకున్నారు. సర్పదంపతులుగా ఉన్న ఆ ఇద్దరు దంపతులు శ్రీహరి పూజను చూచుట వలన, శ్రీహరి మహిమను వినుట వలన వారి పాపములు పోయినాయి, పుణ్యము కలిగింది. వారు వెంటనే సర్పదేహములను విడిచి దివ్యదేహములను ధరించారు. వారికై దివ్య విమానము వచ్చింది. శ్రీహరి సాన్నిధ్యమునకు చేరారు. జహ్నుమునివర్యా, మాఘమాస వ్రత గొప్పతనాన్ని ఎంతకాలము చెప్పినను పూర్తి కాదు. ఎంతో మంది మాఘమాస వ్రత మహిమ వలన తరించారు. ఎన్నో యుగముల నుండి ఎంతమందియో ఉత్తమ మునులు, సజ్జనులు, రాజులు, వైశ్యులు, బ్రాహ్మణులు, శూద్రులు, పురుషులు, స్త్రీలు, బాలురు, పశుపక్ష్యాదులు కూడా వీరు వారు అనేలా సర్వప్రాణులు మాఘమాస వ్రతము ఆచరించుట వలన, చూచుట వలన, వినుట వలన తరించారు. ఎట్టి పాపాత్ముడైనను మాఘమాస వ్రతము ఆచరించినచో చేసిన పాపములు పోయి పుణ్యలోకములు కలుగుతాయనడంలో సందేహము లేదు. ఇంతకన్నా ఉదాహరణలు ఏం చెప్పగలం? ఎన్నియో ఉదాహరణలు ఉన్నాయి అని గృత్సమద మహర్షి జహ్ను మహామునికి మాఘమాస వ్రత మహిమను వివరించాడు. maghapuranam 28వ అధ్యాయము క్రూర కథ సంపూర్ణము. ఓం నమః శివాయ.